Hello my dear aspirants, నేను మీ GK current affairs Ramu sir. రానున్న అన్ని పోటీ పరీక్షలో యూపీఎస్సీ స్థాయి నుంచి SI, constable, group 1, group 2 and SSC, RRB స్థాయిలో ఒక మార్క్ గ్యారెంటీగా వచ్చే ఒక టాపిక్ నాన్న 2025 నోబెల్ అవార్డ్స్. అసలు నోబెల్ అవార్డు ఎప్పుడు ప్రకటించారు? 1901లో ప్రకటించారు. నోబెల్ అవార్డు ప్రస్తుతం ఎన్ని రంగాలు ఇస్తున్నారు? ఆరు రంగాలు ఇస్తున్నారు. నోబెల్ అవార్డ్స్ స్టార్టింగ్లో ఐదు రంగాలు ఇచ్చేవారు నాన్న. Nobel award prize money 11 millions Sweden kroners, 11 millions Sweden crowns అనొచ్చు. మనకి 2025 నోబెల్ అవార్డ్స్ నుంచి అన్ని పోటీ పరీక్షలో ఒక మార్క్ గ్యారెంటీగా వస్తుంది. ఎలా గుర్తుపెట్టుకోవాలి మాస్టారు? 2025 అక్టోబర్లో ప్రకటించారు. ఈ ప్రకటించిన వ్యక్తులకి 2025 డిసెంబర్ 10వ తారీఖున ఇవ్వడం జరుగుతుంది. చాలా చాలా ఇంపార్టెన్స్. ఎలా గుర్తుపెట్టుకోవాలి? నోబెల్ అవార్డు మొత్తం ఆరు రంగాలు, ఒక్కొక్క రంగంలో ఎంతమందికి ఇచ్చారు, ఆ వ్యక్తులు ఏ దేశానికి చెందినవారు, దేనిపైన పరిశోధన చేస్తే ఈ అవార్డు ప్రకటించారు. ఓకేనా? ఇక్కడ మనం గమనిస్తే 2025 నోబెల్ అవార్డు మొత్తం ఎంతమంది ప్రకటించారంటే 14 మెంబర్స్ ప్రకటించారు. 14 మెంబర్స్. ఒక్కసారి ఇక్కడ నోబెల్ అవార్డు వరుస క్రమాన్ని గుర్తించండి అంటాడు. అంటే వరుస క్రమం అంటే ఆర్డర్. ఫస్ట్ వన్ మెడిసిన్ ఇస్తారు, second one physics, next one chemistry, next one literature, next one peace, next one economics. మొత్తం ఆరు రంగాలకు సంబంధించి 2025లో 14 మెంబర్స్ ప్రకటించారు. ఈ ప్రకటించిన వ్యక్తులు ఒక్కొక్క రంగం క్లారిటీగా చూద్దాం. ఇక్కడ మనం గమనిస్తే ఫస్ట్ వన్ వైద్య శాస్త్రము. 2025లో వైద్య శాస్త్రం మెడిసిన్లో ఎంతమంది ప్రకటించారు? 2025 how many members in medicine అంటే మనకి మొత్తం త్రీ మెంబర్స్. మరి త్రీ మెంబర్స్ మనం గమనిస్తే ఫస్ట్ వన్ మేరీ ఈ బ్రంకోవ్. మేరీ ఈ బ్రంకోవ్. మరి మేరీ ఈ బ్రంకోవ్ ఏ దేశానికి చెందినవారు అంటే అమెరికాకు చెందినవారు, యుఎస్ఏకి చెందినవారు నాన్న. Second person Fred Ramsdell. Fred Ramsdell అని గుర్తుపెట్టుకోవాలి. ఫ్రెడ్ రామ్స్డేల్ యుఎస్ఏకి చెందినవారు. నెక్స్ట్ పర్సన్ మనం గమనిస్తే సకాగుచి సిమోన్. సకాగుచి సిమోన్. సకాగుచి సిమోన్ ఏ దేశానికి చెందినవారు అంటే జపాన్కి చెందినవారు. జపాన్ చెందినవారు. ఈ ముగ్గురికి 2025లో వైద్య శాస్త్రంలో ఎందుకు ప్రకటించారు అంటాడమ్మా. చాలా చాలా ఇంపార్టెంట్. రోగ నిరోధక వ్యవస్థ పైన పరిశోధన చేశారు. మానవ శరీరంలో రోగ నిరోధక వ్యవస్థ ఏ విధంగా పనిచేస్తుంది, దానిపైన పరిశోధన చేసినందుకు 2025లో వైద్య శాస్త్రంలో ఈ ముగ్గురికి ప్రకటించారు. ఈ ప్రకటించిన వ్యక్తులకు 2025 డిసెంబర్ 10వ తారీఖున ఇవ్వడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ వన్ గమనిస్తే సెకండ్ వన్ ఫిజిక్స్. ఈసారి ఫిజిక్స్లో ఎంతమందికి ఇచ్చారంటే త్రీ మెంబర్స్.
ఈ త్రీ మెంబర్స్ ప్రకటించారు. ఈ త్రీ మెంబర్స్ మనం గమనిస్తే first one John Clarke, John Clarke. Second person Michel H Devoret, Michel H Devoret. ఏమన్నామా? Michel H Devoret. Next person John M Martinis, John M Martinis. ఇక్కడ మనం గమనిస్తే John Clarkes, Michel H Devoret, John M Martinis ఈ ముగ్గురు ఒక దేశానికి చెందినవారే, యుఎస్ఏకి చెందినవారు. ఎందుకు ప్రకటించారు నోబెల్ అవార్డు 2025లో? దేనిపైన పరిశోధన చేస్తారు? ఇక్కడ మనం గమనిస్తే చాలా చాలా important, macroscopic quantum mechanical tunnel. Okay, macroscopic quantum mechanical tunnel పైన పరిశోధన చేస్తారు. అయితే మీరు గమనిస్తే last time exams group 1, group 2 ఏ ఎగ్జామ్ జరిగినా అంటే పర్సన్స్ పేర్లు బాగా గుర్తుపెట్టుకో, పర్సన్స్ ఏ దేశానికి చెందినవారు. ఓకేనా? చాలా చాలా ఇంపార్టెన్స్ అవుతుంది. సరే, నెక్స్ట్ వన్ కెమిస్ట్రీ. మూడవ రంగము కెమిస్ట్రీ అంటే రసాయన శాస్త్రము. 2025లో రసాయన శాస్త్రంలో ఎంతమందికి ప్రకటించారు, ఎంతమందికి అనౌన్స్మెంట్ చేశారు? మన టోటల్ పర్సన్స్ అంటే త్రీ మెంబర్స్. మరి ఈ త్రీ మెంబర్స్ మనం గమనిస్తే నాన్న, ఫస్ట్ వన్ ఇక్కడ మనం చూస్తే సుసుము కెటాగవా. ఓకే, సుసుము కెటాగవా ఏ దేశానికి చెందినవారు? జపాన్ చెందినవారు. సెకండ్ పర్సన్ రిచర్డ్ రాబ్సన్ అమ్మా, రిచర్డ్ రాబ్సన్ ఏ దేశానికి చెందినవారు? UK, United Kingdom. మరి థర్డ్ పర్సన్ ఎవరు నాన్న అంటే ఒమార్ ఎం యాగి, ఒమార్ ఎం యాగికి ప్రకటించారు. మరి యుఎస్ఏకి చెందినవారు. ఈ ముగ్గురికి ఎందుకు ప్రకటించారు 2025 కెమిస్ట్రీలో అంటే నాన్న, దేనిపైన పరిశోధన చేశారు? Metal organic framework, metal organic framework పైన పరిశోధన చేశారని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ నాలుగవ రంగము లిటరేచర్. లిటరేచర్ అంటే సాహిత్యము. 2025 లిటరేచర్ సాహిత్యంలో ఎవరు ప్రకటించారు? ఒకే ఒక పర్సన్ ప్రకటించారు. ఎంతమంది ప్రకటించారు? One member. ఆ పర్సన్ పేరు లాస్గో క్రాస్నా హోరికే. లాస్గో క్రాస్నా హోర్కే ఏ దేశానికి చెందినవారంటే హంగేరీ, హంగేరీ. మరి హంగేరీ దేశానికి చెందినవారు. దేనిపైన పరిశోధన చేసి అవార్డు ప్రకటించారంటే దార్శనిక రచనలపైన పరిశోధన చేశారు. దార్శనిక రచనలు. మీరు ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సింది పర్సన్స్, ఆ పర్సన్స్ ఏ దేశానికి చెందినవారు సరిపోతుంది. నెక్స్ట్ వన్ పీస్, శాంతి రంగంలో ఎవరికి ప్రకటించారు? ఒక మహిళకు ప్రకటించారు. ఆమెను వెనిజులా ఐరన్ లేడీ అంటారు. వెనిజులా ఐరన్ లేడీ, వెనిజులా ఉక్కు మహిళగా పిలుస్తారు. 2025 శాంతి రంగంలో ప్రకటించిన మహిళ ఎవరు అంటే Maria Corina Machado, Maria Corina Machado. చాలా చాలా ఇంపార్టెన్స్.
ప్రశ్న వచ్చే అవకాశం ఉంది రానున్న అన్ని పోటీ పరీక్షల్లో. మారియా కొరీనా మచాడో ఏ దేశం అంటే వెనిజులా. వెనిజులా. దేనిపైన పరిశోధన చేసింది ఈమె? ఎందుకు ప్రకటించారు? ప్రజాస్వామ్య హక్కులపైన పరిశోధన చేసింది. వెనిజులా దేశంలో జరుగుతున్న ప్రజాస్వామ్య హక్కులపైన పరిశోధన చేసినందుకు ఈసారి మారియా కొరీనా మచాడోకి నోబెల్ శాంతి అవార్డు ప్రకటించారు. Next one, this is last one. మనం గమనిస్తే ఎకనామిక్స్, 2025 ఎకనామిక్స్లో త్రీ మెంబర్స్ ప్రకటించారు. మీరు 2025 జూన్ 1వ తారీఖున ఏపీ కానిస్టేబుల్ మెయిన్స్ రాస్తే నాన్న, అప్పుడు 2024లో అర్థశాస్త్రంలో ఎంతమందికి ఇచ్చారని ఇవ్వడం జరిగింది. ఈసారి కూడా మనకి ప్రశ్న అడిగే అవకాశం ఉంది. 2025లో త్రీ మెంబర్స్. ఆ త్రీ మెంబర్స్ మనం గమనిస్తే జోయల్ మాఖేర్, జోయల్ మాఖేర్. మరి ఏ దేశానికి చెందినవారు? USA. Second person Peter Howitt, Peter Howitt, Howitt. మరి ఈయన కూడా యుఎస్ఏకి చెందినవారు. మరి థర్డ్ పర్సన్ మనం గమనిస్తే నాన్న చాలా చాలా ఇంపార్టెంట్, ఫిలిప్పి అగియాల్, ఫిలిప్పి లేదా ఫిలిప్పి అగియాల్ అని పిలుస్తారు, యూకేకి చెందినవారు. ఈ ముగ్గురికి ఎందుకు ప్రకటించారు 2025 ఎకనామిక్స్? ఇక్కడ మనం గమనిస్తే సాంకేతిక పురోగతి ద్వారా స్థిరమైన వృద్ధికి ముందస్తు అవసరాలు గుర్తించడము. సాంకేతిక పురోగతి ద్వారా స్థిరమైన వృద్ధికి ముందస్తు అవసరాలు గుర్తించడము. ఎలా గుర్తుపెట్టుకోవాలి? ఒకవేళ ప్రశ్న ఎలా రావచ్చు అంటే 2025లో నోబెల్ మెడిసిన్లో ఎంతమందికి ఇచ్చారు? Three members. Nobel physics three members, Nobel chemistry three members, Nobel literature one member, Nobel peace one member, Nobel economics three members. ఓవరాల్గా 2025 Nobel award how many members అంటే 14 మెంబర్స్, 14 మెంబర్ ప్రకటించారు. రానున్న అన్ని పోటీ పరీక్షలు గ్యారెంటీగా నోబెల్ అవార్డు నుంచి ప్రశ్న వస్తుంది. మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. Daily current affairs and special video మీకు అన్ని పోటీ పరీక్షలో ఉపయోగపడే అంటే విధంగా మీకు ఇవ్వడం జరుగుతుంది. All the best, my dear aspirants.